ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
చెప్పట్లేదు. పెద్దలు టీవీ ఫైవ్ చైర్మన్, ముఖ్యంగా T T D board chairman B R Naidu గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, నా ముందున్నటువంటి పెద్దలకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా మీ అందరి పట్టుదల, కృషి వల్లనే ఈ ఉద్యమము సక్సెస్ అయ్యింది. మీ పాదయాత్రలో నెల్లూరు వచ్చినప్పుడు నేను కూడా భాగస్వామిని అయినట్టు మీకు కూడా తెలుసు. అలాగే తిరుపతిలో కూడా మీతో పాటు నేను పాల్గొన్నాను. మీ కష్టమే ఈరోజు మనమందరము ఈ పండుగ చేసుకోవటానికి కారణం అని చెప్పి ఇక్కడ అందరికీ తెలుసు. ముఖ్యంగా నా ఎదురుగుండా పద్మశ్రీ ఉన్నారు. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ తరఫున ఆవిడ కూడా ఆవిడ వంతు సహాయం కూడా చేశారు. నేను ఇందాకే సుధాకర్ కూడా అడిగాను పేరు, ఆవిడ పేరు చెప్పలేదు ఏంటని. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మీ అందరికీ శిరసు వంచి పాదాభివందనం చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వేదిక పైనున్న ఎమ్మెల్యేలకు, బోర్డు సభ్యులకు, బిఆర్ అంబేద్కర్ గారికి, నాయుడు గారు కాదైనా బిఆర్ అంబేద్కర్ ఎందుకు చెప్తున్నానంటే, గత ఐదు సంవత్సరాల్లో స్వతంత్రం రాకముందర బిఆర్ నాయుడు గారు ఎన్నో రాజ్యాంగాలు రాసి, ఎన్నో చట్టాలు రాసి రూపుదిద్దుకొని ఆ రాజ్యాంగాన్ని పరిపాలిస్తుంటే, గత ఐదు సంవత్సరాల్లో రాక్షసుల పాలనలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కితే మన బిఆర్ అంబేద్కర్, బిఆర్ నాయుడు అనే బిఆర్ అంబేద్కర్ గారు కొత్త రాజ్యాంగాన్ని చంద్రబాబు నాయుడు గారికి నేను నీ తోడున్నాను, నీకు ప్రతి దీంతోనూ నేను ఉంటాను, అమరావతి రైతులతో కాదు రాష్ట్రం మొత్తం తిరిగి మీడియాలో వచ్చే విధంగా చేసి జనాలు ఆకట్టుకొని తెలుగుదేశం పార్టీ గెలిపించాలని చాలా కృషి చేశారు. ఒక చిన్న కథ చెప్పి నేను ముగించుకుంటాను. రామాయణంలో రావణాసురుడు రామునికి యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధంలో రావణాసురుడు ఓడిపోతాడు. ఓడిపోయిన తర్వాత రావణాసురుడు ఆత్మ సంరక్షణ చేసుకుంటాడు, ఆత్మ ఇది చేసుకుంటాడు. నేను ఎందుకు ఓడిపోయాను? నేను ఒక క్షత్రియ, రాముడు క్షత్రియ కుటుంబం వాడు, నేను బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను. రామునిది ఇల్లు మాత్రం బంగారు ఇల్లు అవుతే నా లంక మొత్తం బంగారుది, నా దగ్గర పదివేల ఏనుగులుంది, పదివేలు గుర్రాలుంది, పదివేలు రథాలుంది. రాముడి దగ్గర కేవలం ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు ఉంటే, కానీ అప్పుడు కూడా రాముడు గెలిచాడు, నేను ఓడిపోయానని ఆత్మ సంరక్షణ చేసుకుంటే అప్పుడు ఆయన అర్థం చేసుకున్నాడు. రాముడు చెప్పాడు, రామా నువ్వు ఓడిపోయి నువ్వు ఓడి నువ్వు గెలిచిన దానికి నేను ఓడిపోయిన దానికి కారణం ఏమంటే, నీ తమ్ముడు నీ లక్ష్మణుడు నీతో పాటు ఉండి నిన్ను గెలిపించాడు. అదే నా తమ్ముడు, నా కుటుంబం, నా కుంభకర్ణుడు నిద్రపోతున్నాడు కాబట్టి నేను ఓడిపోయినాడు కాబట్టి పైన ఐదు సంవత్సరాల్లో రాముడు చంద్రబాబు నాయుడు గారు అయితే లక్ష్మణుడు బిఆర్ నాయుడుగా ఉండి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి టీవీ ఫైవ్ అధినేత కాబట్టి ఆయనకు మరొకసారి విజయవాడ రైతుల తరపున, మా బోర్డు సభ్యుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు బోర్డు కూడా తిరుమల తిరుపతి బోర్డులో కూడా ప్రక్షాళన చేయడం మొదలుపెట్టారు. మొన్ననే వడ పెట్టే కార్యక్రమాన్ని ఎన్ని అడ్డంకులు వచ్చినా పెట్టే కార్యక్రమాన్ని మొన్ననే ప్రారంభించారు. ఇంకా చాలా కార్యక్రమాలు ఆయన పైన బాధ్యత ఉంది. ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా ప్రక్షాళన చేయవలసిందిగా మరొకసారి బోర్డు సభ్యునిగా నేను కోరి ప్రార్థిస్తూ, మీకు అందరికీ ఈ విజయవాడ రైతులందరికీ మరొకసారి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you, thank you.